Hi, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, నేను ఈరోజు చూపెట్టాను అన్నం చూపెట్టు. ఈరోజు రైస్ తోటి పులిహోర కలుపుతున్నానండి, లెమన్ రైస్ లేదా చిత్రాన్నము. ముందుగా నేను అన్నాన్ని వండి పెట్టుకున్నాను. ఇప్పుడు అన్నాన్ని ఒక బౌల్లో వేసుకున్నాము. ఒక వెడల్పున్న బౌల్లో వేసుకుంటే మనం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, అన్నం బౌల్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో వేడివేడిగా ఉంది కదా అన్నము. ఈ వేడి వేడి అన్నంలో మధ్యలో పసుపు వేసుకున్నాము. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మామూలుగా చల్ల అన్నం చల్ల అన్నంలో లెమన్ రైస్ కలుపుకునేటప్పుడు మనము ఆయిల్లో వేసుకోవాలి. వేడన్నంలో కదా ఇలా వేసేసి మధ్యలో ఇది క్లోజ్ చేసేసేయాలి. అంటే దానిపైన మళ్ళీ అన్నం వేసేసేయాలి. ఇదిగోండి, స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, దీంట్లో ఒక గుప్పె నిండా వేరుశనగ గుండ్లు వేసుకోవాలండి. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటాయి. తినే ప్రతి ముద్దలో ఇవి తింటూ ఉంటే బాగుంటుంది. అందుకోసమని కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. ఇదిగోండి, వేయించుకునేటప్పుడే దీంట్లో వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఇవి కూడా వేసుకొని శనగపప్పు, మినపప్పు, తర్వాత వేరుశనగ గుండ్లు అన్నీ కలిసేటట్టు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇదిగోండి, ఇవి వేగుతూ ఉన్నప్పుడే half table half table spoon ఆవాలు వేసుకొని కలుపుకోవాలి. ఇదిగోండి, ఇవి వేగుతూ ఉన్నప్పుడే దీంట్లో పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇదిగోండి, పచ్చిమిర్చి కూడా వేగేటప్పుడే కరివేపాకును ఒక రెండు రెమ్మలు తుంచి వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లోనే ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకున్నాము. బాగా తగ్గింది. ఇవన్నీ బాగా కలిసేటట్టు బాగా లైట్గా దూరగా వేగాలండి. అప్పటి వరకు సిమ్లో పెట్టుకుని వేయించుకున్నాము. ఇవన్నీ బాగా మసాలా అంతా ఇలా దీంట్లో అన్ని వేగేటట్టు వేయించుకోవాలి. పచ్చిమిర్చి అన్ని వేగినాయి చూడండి. కరివేపాకు, పల్లీలు, పచ్చిశనగపప్పు, మినపప్పు అన్ని వేగినాయి. ఇలా అన్ని వేయించుకొని ఇప్పుడు మనం రైస్లో వేసుకొని కలుపుకున్నాము. ఇదిగోండి, ఇప్పుడు ఈ ఇవి తాలింపునంతా రైస్లోకి వేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి ఈ లెమన్ రైస్. మనం ప్రసాదాలకు కానీ లేదంటే ఎక్కడికైనా జర్నీకి వెళ్ళేటప్పుడు ఇలా రైస్ చేసుకొని బాక్స్లో పెట్టుకొని పోతే ఓన్లీ స్పూన్తో తినేసేయచ్చండి, చెయ్యి వాడకుండా. తర్వాత మనం పిల్లలకు కూడా క్యారియర్కి పెట్టడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే నిమ్మకాయ పిండుకుందామండి. ఇదిగోండి, నేను ఒక నిమ్మకాయని తీసుకొని కట్ చేసి పిండుతున్నాను.
చూడండి, దీంట్లోనే తగినంత ఉప్పు కూడా వేసేసుకొని, నేను ఆల్రెడీ రైస్ వండేటప్పుడే ఉప్పు వేసి వండినానండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకొని ఇంకా అంతా కలిపి కలుపుకోవడమే అండి. చూడండి, పసుపు మనం ముందు వేసి దానిపైన అన్నం పెట్టేసినాం కదా, అది ఒక టేస్ట్ ఉంటుందండి. పసుపు అంటే పచ్చివాసన రాదు, కలర్ కూడా కలర్ చూడడానికి చాలా బాగుంటుంది, చాలా సూపర్గా ఉంటుందండి టేస్ట్. చూడండి, ఇలా అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. స్పూన్తోనైనా కలుపుకోవచ్చు, లేదంటే చేతితో కలిపితే ఇంకా బాగా కలుస్తుంది. చూడండి, ఈ పసుపు అన్నంలో వేయడం వల్ల మంచి స్మెల్ ఉంటుందండి, కలర్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలు కూడా ఈ లెమన్ రైస్ అంటే చాలా ఇష్టంగా తింటారు కదా. మనం పండగలు వచ్చినా ఏది వచ్చినా ఫస్ట్ లెమన్ రైస్ చేస్తాం కదా. మనం జర్నీలకు వెళ్ళాలన్నా కూడా ఇలా చేసి బాక్స్లో పెట్టేసుకొని పోండి, బాగుంటుంది. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకుందాం పైన. ఇదిగోండి, పైన కొత్తిమీర చల్లుకొని ఇంకా ఒక్కసారి కలిపేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే లెమన్ రైస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసినారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే లెమన్ రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చాలా బాగుందండి, సూపర్గా ఉంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.